అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం రెండో వారం ఏర్పడే అవకాశం ఉందని మనం గత వారం రోజులుగా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే మనం చూసుకుంటే మనకి తొమ్మిదో తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. అది పదకొండో తారీఖుకి బలపడి అల్పపీడనంగా లేదంటే తీవ్ర అల్పపీడనంగా లేదా వాయుగుండంగా మారే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. దీని ప్రభావంతో మనం చూసుకుంటే మనకి తొమ్మిదో తారీఖు నుంచి పదహారో తారీఖు మధ్యలో మనకి ఏపీలోని చాలా ప్రాంతాల్లో, తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు మరొకసారి ముంచెత్తే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక జిల్లాల వారీగా మనం చూసుకుంటే వర్షాలు ఎక్కడెక్కడ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య ఆంధ్ర జిల్లాల్లో మరొకసారి తీవ్రమైన వర్షాలు, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు మనకి తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, అలాగే మిగిలిన రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా ఒకటి రెండు చోట్ల ఒక మోస్తరు వర్షాలు మనకి నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా మాత్రం మనం చూసుకుంటే ఇటు శ్రీకాకుళం నుంచి మనకి ఏదైతే గుంటూరు ప్రాంతం ఉంటుందో అక్కడ వరకు విస్తారమైన వర్షాలు, తీవ్రమైన వర్షాలు మరొకసారి ముంచెత్తబోతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్తో పాటుగా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు తొమ్మిది నుంచి పదిహేను మధ్యలో మనకు నమోదయ్యే అవకాశం ఉంది. మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పటికే వారం రోజుల నుంచి మనం చెప్తూనే ఉన్నాం, మరొక అల్పపీడనం అయితే ఏపీ తెలంగాణపై దండయాత్ర చేయబోతుంది. అలాగే గత వచ్చే నాలుగైదు రోజులు కొంతమేర కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండకపోవచ్చు. ఎండల తీవ్రత అధికంగా మనకి ఏడు ఎనిమిది తారీఖుల వరకు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ కొంత వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. మళ్ళీ మాత్రం మనం చూసుకుంటే తొమ్మిదో తారీఖు నుంచి తెలుగు రాష్ట్రాల్లో వారం పాటు భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉంది. వచ్చే నాలుగైదు రోజులు మాత్రం అక్కడక్కడ మాత్రమే, కొన్ని ప్రాంతాలకు మాత్రమే, అవి కూడా చెదురుమదురుగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.